సెక్యులరిజం అంటే లౌకికవాదం. మన రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వం అన్ని మతాలను సమానంగా చూడాలి. కానీ ఈ మధ్య తమిళనాడులో జరుగుతున్న కొన్ని సంఘటనలు చూస్తుంటే ఈ సెక్యులరిజం నిర్వచనమే మారిపోతోందా అనే అనుమానం కలుగుతోంది. హిందువులు నుదుటన పెట్టుకునే బొట్టుపై నిషేధం విధించాలని ఒకవైపు సిఫార్సులు చేస్తూ, మరోవైపు హిజాబ్కు మాత్రం ఎలాంటి అడ్డంకులు లేవని చెప్పడం ఇదేనా అసలైన సెక్యులరిజం? ఇటీవల తమిళనాడు ప్రభుత్వం పాఠశాలల్లో కుల వివక్షను అరికట్టడానికి సూచనలు ఇవ్వమని ఒక ఉన్నత స్థాయి కమిటీని నియమించింది. అయితే ఆ కమిటీ ఇచ్చిన సిఫారసుల్లో ఒకటి ఇప్పుడు పెద్ద దుమారాన్నే రేపుతోంది. ఆ సిఫార్సు ఏంటంటే, పాఠశాలల్లో విద్యార్థులు తమ మతపరమైన లేదా కులపరమైన గుర్తులను ప్రదర్శించకుండా నిషేధం విధించాలి. ఉదాహరణకు నుదుట బొట్టు అంటే తిలకం, చేతికి కట్టుకునే దారాలు వంటి వాటిని బ్యాన్ చేయాలని ఆ కమిటీ సూచించింది. ఇక్కడి వరకు బాగానే ఉంది. పాఠశాలల్లో అందరూ సమానమే, మత చిహ్నాలు వద్దు అనుకోవడంలో తప్పులేదు. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఇదే తమిళనాడు ప్రభుత్వం హిజాబ్ విషయంలో మాత్రం పూర్తి భిన్నమైన వైఖరిని తీసుకుంది. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అన్బిల్ మహేష్ తమిళనాడులోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు హిజాబ్ ధరించడంపై ఎలాంటి నిషేధం లేదు అని చాలాసార్లు స్పష్టం చేశారు. ఒక్కసారి మీరే ఆలోచించండి. ఒకవైపు హిందూ సాంప్రదాయంలో భాగమైన బొట్టును, చేతి దారాన్ని నిషేధించాలని సిఫార్సులు చేయడం, మరోవైపు ఇస్లామిక్ మతపరమైన వస్త్రధారణ అయిన హిజాబ్ను మాత్రం అనుమతించడం. ఇది ఏ రకమైన సమానత్వం? ఏ విధమైన సెక్యులరిజం? సెక్యులరిజం అంటే హిందూ చిహ్నాలపై నిషేధం, కానీ ఇతర మతాల చిహ్నాలకు పూర్తి స్వేచ్ఛ అన్నట్లుగా ఉంది ఈ ప్రభుత్వ వైఖరి. ఈ ద్వంద్వ వైఖరిపై మీ అభిప్రాయమేంటి? పాఠశాలల్లో అన్ని మతపరమైన చిహ్నాలను నిషేధించాలా, లేక అన్నింటినీ అనుమతించాలా? లేదా ఇలా ఒకదాన్ని నిషేధించి మరొకదాన్ని అనుమతించడం కరెక్టేనా? మీ ఆలోచనలను కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. వేకప్ ఇండియా, ఇకనైనా మేల్కోండి. కులం, వర్గం, ప్రాంతం అనే గీతలు చెరిపేసి హిందువులుగా మనమంతా ఏకం కావాలి. ఈ అన్యాయాన్ని ప్రశ్నించాలి. ఈ ముఖ్యమైన విషయాన్ని అందరికీ తెలిసేలా షేర్ చేయండి. జై హింద్.